Welcome to V V B nine news channel. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలతో వల్లాపురపు వారి మానస పుత్రిక బండిపాలెంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని పంచాయతీ సెక్రటరీ బానవత్ జంగయ్య, సర్పంచ్ ఎలిసమ్మ ఆధ్వర్యంలో ఘనంగా మహిళలను సన్మానించడం జరిగింది.
బండిపాలెం గ్రామంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్యక్రమం మరియు గ్రామసభ నిర్వహించడం అభినందనీయం. పంచాయతీ సెక్రటరీగా తాను ఎక్కడ విధులు నిర్వహించినా ఆ గ్రామాన్ని సస్యశ్యామలంగా, సుభిక్షంగా, గ్రామంలో అన్ని రంగాల ప్రజలను ఆకట్టుకుంటూ గ్రామ అభివృద్ధికి చేసేటటువంటి ఆ వీరుల కృషిలో పంచాయతీ సెక్రటరీ బానావత్ జగ్గయ్యను పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సర్పంచ్ ఎలిసమ్మ, గ్రామ పెద్దలు, కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు. అధికారుల సమక్షంలో వృద్ధులకు, మహిళలకు సన్మానం చేయడం జరిగింది.